రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఆయన్ని నేను ఒకే ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నా. విరూపాక్షలో సంయుక్త అందంగా దెయ్యంలాగా కనిపించారా, అనుపమ అందమైన దెయ్యంలాగా కనిపించారా? ఎవరు బాగా చేశారు? మాకు ఈ రెండిట్లో ఆన్సర్ కావాలి. ఎవరు బాగా కనిపించారు, ఎవరు బాగా చేశారు?
వాళ్ళిద్దరికంటే మీరు ఇంకా బాగా చేశారండి. పర్వాలేదు కదా,
అంటే ఇండైరెక్ట్గా ఏదో చెప్పాలనుకుంటున్నారని అర్థమవుతుంది, కానీ
అంటే దెయ్యాలు కదండి, అలాగా దెయ్యం కదండి.
మేకప్ వేసుకున్నానండి. ఓకే, కాదు చెప్పండి, సంయుక్త ఆర్ అనుపమ?
డైరెక్టర్ ఇద్దరిని బాగా చూపించారండి.
ఓకే, నేను ఇంక ఇబ్బంది పెట్టను, చెప్పండి.
సరే ఓకే. అంటే అమ్మాయిల విషయంలో మనం కాస్త వీక్గా ఉంటాం అంటే భయం మనకి, అసలు ఛాన్స్ అయితే తీసుకోవద్దు.
రిస్క్ తీసుకోకూడదు కదా, అర్థమైంది. Yes yes.
First of all media వారికి thank you so much. మంచి సినిమాని ఆడియన్స్ ముందు తీసుకెళ్తున్నారు. సో చాలా ఆనందంగా ఉంది. Thank you so much అండి. అండ్ నాకు ఈ స్టేజ్ మీద సక్సెస్ అంటే the biggest success is అమ్మగారు మాట్లాడినప్పుడే, అంటే ఆవిడ రికగ్నిషన్ వచ్చింది అని చెప్తున్నారు కదా, that is the biggest success. Kaushik, it's not success meet కానీ ఇది అని కాదండి, the biggest success, biggest blessing అంటే అమ్మగారు ఇచ్చింది. So biggest success, good. And Sahu గారితో నాకు చిన్న అనుబంధం అండి. సాహు గారు వాళ్ళ తమ్ముడు నా క్లాస్మేట్ అండి డిగ్రీలో, వేణు అని. సో ఆ బాండ్ అప్పటి నుంచి ఉంది. అండ్ సాయిబాబుతో నాకున్న పరిచయం నాకు మామూలు కాదు. బాంబేలో స్టార్ట్ అయింది. బాంబేలో మా ఇద్దరం యాక్టింగ్ క్లాస్కి వెళ్ళాం 2010లో. And it's been 15 years. దాని తర్వాత మేము ఇద్దరం కిక్ బాక్సింగ్ క్లాస్ అని, జిమ్నాస్టిక్స్ అని, డాన్స్ అని, అసలు మామూలు ప్రాక్టీస్ కాదు, అసలు ఫిల్మ్ నగర్ మొత్తం రచ్చలు లేపేస్తాను. సో మా బాండింగ్ అలా ఉంది. Very very happy for him. And Anupama, actually I did a film with her. అది పెద్దగా ఆడలేదు, కాకపోతే ఈ సినిమాను ఇంకా సాయిబాబుతో చేసిన ముందు సినిమా కూడా చాలా బాగా ఆడింది. So very very happy for her. And ఈ సినిమా నాకు ఎలా ఉందంటే, ఈ స్టేజ్ నా రీయూనియన్ లాగా ఉందండి. ఎందుకంటే నా 10th class classmate Vashisht గారు ఉన్నాడు, ఇంకో పక్కనేమో ఆ పక్కనేమో ఇంకా కనిష్క్ గారు నా classmate. So it's almost like a reunion నాకైతే. Very very happy for all the successful people here. And production designer Manisha గారు, ఇది వెరీ గుడ్ జాబ్ అండి. అండ్ చైతన్ భరద్వాజ్ గారికి I'm huge fan of yours from Pillara, ఆ సాంగ్ RX 100 నుంచి huge fan of yours. And then SR Kalyana Mantapam, everything. Sorry, కొద్దిగా కంగారు వచ్చేస్తుంది, హారర్ సినిమా కదా. అండ్ ఈ స్టేజ్ మీద నాకు బాగా క్లోజ్ అయిన మా అనిల్ అన్న నేనైతే వెయిట్ చేస్తున్నా మన సినిమా కోసం, అదే మా మావయ్యతో సినిమా కోసం. ఎందుకంటే అన్న 2015లో ఊరిని చెప్పాడు, నాకు కోరిక ఏంటంటే నేను చిరంజీవి గారితో సినిమా తీయడం కోసం వచ్చే ఇండస్ట్రీకి చేస్తానని చెప్పారు. 10 years తర్వాత he's doing a film with Chiranjeevi garu. Very very happy and very proud of him. And ఎవరు మర్చిపోయా? మా అనుదీప్ గారి గురించి చెప్పాలంటే మామూలు విషయం కాదండి. అసలు ఎంత హ్యాపీ అయిందంటే నాకేంటి, నాకు హ్యాపీనెస్, నా సక్సెస్ ఏం చెప్పంటారా, ఒకటే సోఫాలో నలుగురు పట్టామండి. మామూలుగా అయితే నేను ఒకనే పట్టేవాడిని, కానీ నేను వశిష్ఠ, అనుదీప్, సాయిబాబు పట్టాం. పా ఇది సక్సెస్ అంటే నాకైతే. అండ్ అనుదీప్ గారు చాలా కామెడీ చేశారు. అక్కడ కూర్చున్నప్పుడైతే నన్ను నవ్వించేశారు బాగా గట్టిగా. Thank you Anudeep గారు. నాకు ఆయన సినిమా గురించి ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తుంటే మామూలు విషయం కాదండి. ఆ ఫస్ట్ హాఫ్లో ఇది అంటారు, దాని తర్వాత అమ్మ సాంగ్ అంటారు, తర్వాత అనుపమ పరమేశ్వరన్ డ్యూయల్ క్యారెక్టర్ అంటారు, మామూలు విషయం కాదు. Thank you అండి. And the biggest success of the whole film is this success మీట్లో అందరు నవ్వుకుంటూ ఉన్నాం, ఎక్కడ ఏమీ లేదు, ఎక్కడ ఎవరి మీద ఈర్ష్య లేదు, అందరు హ్యాపీగా నవ్వుకుంటున్నాం, అందరం we are enjoying this moment. So I'm very happy for this. ఇది నేను ఒక హీరోగా కాదు, నేను పక్కన వేరే వాళ్ళ గురించి కాదు, it's about the whole industry success అండి ఇది. అండ్ ఇందాక ఒక ఆయన చెప్పారు, మా సినిమాలు చూస్తున్నారు, మా సినిమాలు చేయమని చెప్పి. సాయిబాబు, మా సినిమాలు కాదు, we are in evolution phase అండి ఇండస్ట్రీ మొత్తం. సో మంచి కథలు రావాలి, మంచి కొత్త కథలు రావాలి, ఆడియన్స్ని ఎక్సైట్ చేసే కథలు రావాలి. అట్లా ఎక్సైట్ చేస్తే వాళ్ళు థియేటర్కి వస్తారు. సో మొత్తం మన బాధ్యత అది, to make sure everything goes properly right. And రాసేటప్పుడు కూడా జాగ్రత్తగా రాసుకోవాలి డైరెక్టర్స్, అండ్ మంచి కథలు రావాలి బయటికి, అప్పుడే ఆడియన్స్ థియేటర్కి వస్తారు. నిన్న ఒక సినిమాకి వెళ్దామని చెప్పి టికెట్ బుక్ చేయమని చెప్పి మా ఫ్రెండ్స్కి. సరే ఆ టికెట్, అరే టికెట్లు లేవురా, సరే ఇంకో సినిమా బుక్ చేయరాను, అరే టికెట్లు లేవురా, సరే ఇంకో సినిమా బుక్ చేయాలి, లేదు లేవు. సో నాకు హ్యాపీ ఏంటంటే అందరు థియేటర్స్కి వస్తున్నారు, మంచి కంటెంట్ అయితే ఉంది థియేటర్స్లో. ఒక లిటిల్ హార్ట్స్ కానివ్వండి, దాని తర్వాత మిరాయి కానివ్వండి, దాని తర్వాత కిష్కిందపూరి కానివ్వండి, మంచి కంటెంట్ ఎంకరేజ్ చేస్తున్నారు the audience. So very very thankful to all the audience. Thank you so much. Me blessings ఇలా కంటిన్యూ అవ్వాలంటే మేము చేస్తాం, మంచి సినిమాలు చేస్తాం. అండ్ ఇప్పుడు రేపు వచ్చే ఒక సినిమా ఉంది, సూపర్ రాజా అని చెప్పి, సూపర్ రాజా అండి, నెక్స్ట్ రేపు వచ్చేది సూపర్ రాజా వచ్చేసి ఒక సింగిల్ షాట్లో తీశారు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఒక కొత్త ప్రయత్నం చేశాడు, చాలా కష్టపడ్డాడు. So please encourage the new talent. And మేము కష్టపడతాం, మేము మంచి సినిమాలు తీయడానికి మేము ముందుకు వస్తామండి. And thank you so much for this opportunity. Sahu garu, thank you అండి. And Kaushik, congrats again. Saibabu, very very happy for you and thank you so much for blessing the industry అండి. Thank you.
Thank you so much Sai Durga Tej garu. You have such a beautiful heart to come here and wish all the team members of. మళ్ళీ మీరు హైప్ ఇస్తే బాగుంటుంది. పెద్ద పెద్ద ఆవిడ, బామ్మగారు రండి.
నేను అయితే అటు ఇటు అయితే నేను బావురా.
Sir, scene sir,
అది ట్రైన్ సీన్ కదా, train scene, train scene.
Super.
Thank you, thank చూసి
ఏ సాయి దుర్గ తేజ్ గారు టీం అయిపోయారు ఇక్కడ.
లేదు, ట్రైన్ సీన్లో చాలా బాగుంది మీ acting. Thank you, thank you.
Thank you, thank you Anudeep garu. Of course అమ్మా, ఒక్కసారి రండి. ఇంతమంది డైరెక్టర్ల ఇన్పుట్ తీసుకుంటున్నారు స్పీచ్కి. ఏం జరిగింది? అనిల్ గారు ఏం చెప్పారు చెవిలో మాకు చెప్పాలి ఇప్పుడు. అనిల్ గారు చెవిలో ఏం చెప్పారు? గా మేం నమ్మం, మేము చెప్పాలి ఇప్పుడు. సినిమాలో మదర్ క్యారెక్టర్ ఎవరు చేశారు?
మళ్ళీ స్టార్ట్ చేయకండి మీరు. నేను వద్దండి, నేను చూసిన మళ్ళీ మళ్ళీ అడిగి.
విశ్రవుడికి వేదవతికి ఎన్ని లవ్ సీన్స్ ఉన్నాయి చెప్పాలి.
లేవు, ఏం లేవు.